హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. మీ పర్సన్ మిమ్మల్ని జెన్యున్గా ఇష్టపడుతున్నారా లేదా, వాళ్ళు మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా, అంటే వాళ్ళు ఇప్పుడు నెక్స్ట్ ఏ యాక్షన్ తీసుకుంటారు అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, lovers, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, ఫ్యామిలీ అడ్డుగా ఉన్న, నో కాంటాక్ట్లో ఉన్న, సపరేషన్ అండ్ బ్లాకులు చేసుకున్న, ఒకరికొకరు సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడకపోయినా మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and genuine love and next action. So ఈ పర్సన్కి జెన్యున్ లవ్ ఉందండి. మీ పర్సన్ మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, ప్రేమ ఉంటుంది. కాకపోతే ఏంటంటే కొంచెం సీరియస్నెస్ లేదనమాట. వీళ్ళకి సీరియస్నెస్ కావాలి. వీళ్ళకి లైఫ్ అంటే చాలా రిస్క్ తీసుకుంటారు, కానీ కొంచెము సీరియస్ అంటే మీ విషయంలో కొంచెం సీరియస్గా తీసుకోవాలండి. ఏడకపోతారులే, ఉంటారులే అన్న కేర్లెస్ బిహేవియర్ కొంచెం కనిపిస్తుంది. కానీ వీళ్ళకి లవ్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే మీకు బాధ్యతగా ఉండడంలో ఫెయిల్ అవుతూ ఉంటారు. చెప్పాలంటే ప్రేమ ఉంది కానీ బాధ్యత లేదు. అంటే ఒక పర్సన్ మన లైఫ్లో ఉన్నారు అంటే మనం ప్రేమిస్తే సరిపోదండి, బాధ్యత కూడా ఉండాలి. అంటే ఆ మనిషిని పట్టించుకోవాలి, మాట్లాడాలి, తోడుండాలి, కమిట్మెంట్ ఇవ్వాలి, లైఫ్లో ముందుకెళ్ళాలి, అర్థం చేసుకోవాలి, ఇలా చాలా చాలా ఉంటాయి అన్నమాట. అలాంటప్పుడు కొన్ని కొన్ని సిచ్యువేషన్లో ఈ పర్సన్ ఏంటి అంటే ప్రేమిస్తారు, బట్ కమిట్మెంట్ ఇవ్వమంటే నా వల్ల కాదు అండ్ ఫ్యామిలీ ఒప్పుకోరు, ఇలాంటివి అనమాట. కొన్ని కొన్ని టైంలో రిస్క్ తీసుకుంటారు, బాగుంటారు. కొన్ని కొన్ని టైంలో ఏంటి అంటే వాళ్ళు డిసిషన్స్ అనేవి వెనక ముందు ఆలోచించుకోకుండా మీకు మాట ఇవ్వడం, ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు మాట తప్పటం లాంటివి చేస్తూ ఉంటారనమాట. కొంచెం కేర్లెస్ కనిపిస్తుంది. అంటే డీప్గా డెప్త్లో కాకుండా సరదా సరదాగా మాట్లాడతారు, మీతో జాయ్ఫుల్గా ఉంటారండి. కాకపోతే ఇంకా సీరియస్గా ముందుకు వెళ్ళాలన్నమాట. ఒక పర్సన్ నా లైఫ్లో ఉన్నారు అంటే ఆ పర్సన్తో సీరియస్నెస్ అనేది సీరియస్గా మెయింటైన్ చేసుకోవాలి రిలేషన్ని. లేకపోతే ఎలా పడితే అలా సీరియస్నెస్ లేకుండా అలా మాట్లాడటం, జాయ్ఫుల్ ఆ కాసేపు మాట్లాడటం, మళ్ళీ సీరియస్నెస్ లేకుండా అలా టైం ఇవ్వకుండా ఇలా ఉండకూడదు అనమాట. సో టైం ఇవ్వాలి, కేర్ ఇవ్వాలి, కమ్యూనికేషన్ బాగుండాలి. సో ఇలాంటివన్నీ ఉండాలి. సో ఈ పర్సన్లో కొన్ని జెన్యున్ లవ్ ఉంది, కానీ మిమ్మల్ని పట్టించుకునే విషయంలో కొంచెం బాధ్యత తక్కువ ఉంది.
సో అలాగే మీకు న్యూ బిగినింగ్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అంటే ఈ పర్సన్ కొన్ని ఛాలెంజెస్ని ఫేస్ చేయాలి అని చూపిస్తుంది. అంటే ఇక్కడ కమిట్మెంట్ ఇష్యూస్ ఉన్నాయి. అన్మ్యారీడ్ వాళ్ళైతే డెఫినెట్లీ మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వడానికి మీ పర్సన్కి చాలా పెద్ద టాస్క్ అనమాట. అది మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలంటే వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోవట్లేదు, క్యాస్ట్ ప్రాబ్లం, అంటే మీ పర్సన్ కూడా ఒప్పుకోకపోవచ్చు, సంథింగ్ ఏదైనా అవ్వచ్చు. మ్యారేజ్ కమిట్మెంట్ విషయంలో ఈ పర్సన్ ఏ స్టెప్ తీసుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఒక ఛాలెంజ్ లాగా ఉందన్నమాట. వాళ్ళు ఫైట్ చేయలేకపోతున్నారు. కాకపోతే తీసుకోవాలని అయితే ఉంది, వాళ్ళు ఫైట్ చేయలేకపోతున్నారు. వీళ్ళు ఏంటి అంటే మీరు వీళ్ళకి కొంచెం కోపం కూడా ఎక్కువ అండి. చాలా టెంపర్, కోపడే విధంగా మాట్లాడతారు, కోపంగా మాట్లాడతారు కూడా. ఏదనుకుంటే అది ఫాస్ట్గా చేసేస్తారు. మాట్లాడాలన్నా ఫాస్టే, వదిలే అంటే ఫాస్ట్ ఫాస్ట్గా డెసిషన్లు అనేవి తీసుకుంటూ ఉంటారు. చాలా యాక్టివ్గా కూడా ఉంటారు. ఇంకోటి మీ పర్సన్ మేల్ అయితే డ్రైవ్ బాగా చేస్తారు, బైక్ రైడింగ్ కానీ అలాంటి రైడింగ్ బాగా చేస్తారు. కానీ జాగ్రత్తగా ఉండాలి. అది కొంతమంది మీ పర్సన్ మేల్ అయితే, మీ పర్సన్ ఫీమేల్ అయినా సరే యాక్టివ్ పర్సన్గా ఉంటారనమాట. మాట్లాడే విధానంలో చాలా యాక్టివ్గా ఉంటారు. ఇంకోటి ఏంటి అంటే మ్యారీడ్ వాళ్ళైనా సరే, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అయినా ఎవరైనా సరే మీ లైఫ్లోకి వస్తే మళ్ళీ ఇదే ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుందేమో అంటే ఆల్రెడీ మీ లైఫ్లో కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి ఫీల్ చేశారు. అంటే మీకు మీ పర్సన్కి మధ్య గొడవలు జరగడం, మిస్అండర్స్టాండింగ్, ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఉన్నాయి అన్నమాట. మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే ఇదే అవుతుందేమో, మళ్ళీ ఇలాగే రిపీట్ అవుతుందేమో, మళ్ళీ ఇలానే మీరు అంటారేమో, ఇలానే నేను ఫేస్ చేయాల్సి వస్తుందేమో అని ఇలాంటివి మీ లైఫ్లోకి వస్తే ఏం ప్రాబ్లమ్స్ వస్తాయని ముందుగానే వాళ్ళని వాళ్ళు సేఫ్గా చూసుకోవడం. వన్స్ మళ్ళీ ఏంటంటే అది కొంతకాలమే ఉంటుంది. మళ్ళీ ఏమనిపిస్తుంది అంటే వాళ్ళకి మళ్ళీ మీకోసం ఫైట్ చేసినా తప్పు లేదనిపిస్తుంది. మళ్ళీ ఏంటంటే వీళ్ళు ఏంటంటే కొన్ని రోజులు భయపడి ఆగుతారండి, కొన్ని రోజులేమో మళ్ళీ స్టెప్ తీసుకుంటారు. వాళ్ళకై వాళ్ళే మళ్ళీ మీకోసం మళ్ళీ స్టెప్ తీసుకొని మళ్ళీ వస్తారు. అంటే ఏంటి ఇక్కడ మూడ్ స్వింగ్స్. వాళ్ళు రావాలి అనుకుంటే ఎంత సాహసమైనా చేస్తారు. వాళ్ళు ఇప్పుడు వద్దు ఇది టైం కాదు అనుకుంటే అలాగే ముడుచుకొని కూర్చుంటారు. అర్థమైందా? సో అలా వాళ్ళ చేతుల్లోనే ఉంది. వాళ్ళు రావాలన్నా వెళ్ళాలన్నా ఫైనల్గా వాళ్ళ చేతుల్లోనే ఉంది. వాళ్ళ మూడ్ స్వింగ్స్ని బట్టి మారుతూ ఉంటుంది. ఇంకోటి మీ ఇద్దరి మధ్య మిస్అండర్స్టాండింగ్ చాలా ఉన్నాయి. ఎవరో ఒకళ్ళు తగ్గాలి, ఈగో క్లాషెస్ ఉన్నాయి, పంతం ఉంది, మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయి, గొడవలు అవుతూ ఉంటాయి, పెద్దవి కానీ చిన్నవి కానీ ఆర్గ్యుమెంట్స్ అవుతూ ఉంటాయి. ఈ ఆర్గ్యుమెంట్లో వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండి ఉండొచ్చు, వేరే వాళ్ళ గురించి కూడా మీరు గొడవలు కానీ వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ కానీ ఉండి ఉండొచ్చు. మాట్లాడుకోకుండా కొన్ని రోజులు ఉంటుంటారు.
మాట్లాడుకోరు, లేకపోతే గొడవల వల్ల కొన్ని రోజులు మాట్లాడుకోవడం, కొన్ని గంటలు మాట్లాడుకోవడం జరుగుతూ ఉంటుంది. ఒక్కోసారి మిస్అండర్స్టాండింగ్లు బాగా హైగా ఉంటాయి. ఈగో క్లాషెస్, నేను ముందెందుకు మాట్లాడాలి, వాళ్ళే మాట్లాడొచ్చుగా, వాళ్ళెందుకు ముందు వాళ్ళెందుకు నేనే ముందు మాట్లాడాలా, నేనే ముందు వెళ్ళాలా, ఇలాంటి ఈగో తగ్గించుకోకపోవడం అనేది కూడా మధ్యలో కనిపిస్తూ ఉంది. ఇంకోటి, నా మాటే చెల్లాలి, నేనన్నదే జరగాలి. మీ పర్సన్ ఒకటి అనుకున్నారు అంటే ఆ మెట్టు దిగరు. ఇప్పుడు ఇది టైం కాదు, ఇప్పుడు మనం కలవకూడదు, ఇప్పుడు మనం మాట్లాడుకోకూడదు, ఇప్పుడు వద్దు అన్నారంటే ఇక వాళ్ళు ఆ మాటని చేంజ్ చేసుకోవడం చాలా కష్టం అయిపోతుంది అనమాట. వాళ్ళంతట వాళ్ళే మళ్ళీ మార్చుకోవాలి తప్ప మీరు ఎంత చెప్పినా వాళ్ళు వినరు. ఆ చెప్పగా చెప్పగా వింటారేమో కానీ చాలా పంతం అనేది తగ్గించుకోరు. ఒకటి వాళ్ళే కరెక్ట్ అనే మైండ్ సెట్లో ఉంటారు. అది వాళ్ళు ఒకసారి కరెక్ట్ అనుకున్నాక ఇంకా ఏంటి అంటే వాళ్ళు కరెక్ట్, వాళ్ళు తప్పైనా రాంగ్ అయినా వాళ్ళది వాళ్ళే కరెక్ట్ అంటారండి. వన్స్ వాళ్ళు కరెక్ట్ అనుకున్నాక ఎవరి మాట వినరు. అండ్ ఆర్గ్యుమెంట్స్ అనేవి కనిపిస్తూ ఉన్నాయి, కన్ఫ్యూజన్స్ ఉన్నాయండి. ఊరికే హడావుడి చేసుకోవటం, మీ పర్సన్ మైండ్ సెట్ అంటే ఊరికే హడావుడి, ఊరికే భయపడటం, ఊరికే ఆలోచనలతో అయోమయంగా ఉంటారనమాట. ఏంటంటే ఊరికే టెన్షన్స్ అనేవి తీసుకుంటూ ఉంటారనమాట. సమస్యలు అనేవి వస్తాయి కానీ టెన్షన్స్ ఎక్కువగా తీసుకుంటారు, కన్ఫ్యూజన్స్ అయిపోతూ ఉంటారు. ఏం చేయాలి ఇప్పుడు, ఏం స్టెప్ తీసుకోవాలి అనేది వీళ్ళకి ఏంటంటే టెన్షన్గా అర్థం కాకుండా ఏం స్టెప్ తీసుకోవాలో అర్థం కాదు. మీ పర్సన్కి చాలా కన్ఫ్యూజన్స్ అనేవి ఉన్నాయి. ఈ పర్సన్కి చాలా ప్యాషన్ ఉంటుంది, ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇక్కడ చూస్తున్న వాళ్ళలో కొంతమందికి పెట్ కూడా ఉండి వచ్చండి. క్యాట్, డాగ్ ఏదైనా పెంచుకుంటూ ఉంటారనమాట మీ హోమ్లో. అంటే ఇది అందరికీ కాదు, మళ్ళీ నేను పెంచుకోవట్లేదు, ఇది నాకు సెట్ కాదేమో అనుకోవద్దు. అంటే కొంతమందికి చెల్లుతుంది కదా, అందరూ చూస్తుంటారు. ఇప్పుడు నేను చెప్పినవి చాలా మందికి వర్తిస్తాయి కదా, అలా మీకు ఏ సెట్ అయితే అది తీసుకోండి, టోటల్గా అందరికీ వర్తిస్తుంది. ఇంకోటి ఏంటంటే పెట్టుండొచ్చు. ఇంకోటి మీ పర్సన్కి చాలా చాలా ప్యాషన్ ఉంది, ఇంట్రెస్ట్ ఉంది బాగా మీ మీద, లవ్ ఉంది. అంటే ఇంట్రెస్ట్ అంటే ఎలాంటి ఇంట్రెస్ట్ అంటే ఇష్టం ఉంటుంది, మిమ్మల్ని చాలా సీరియస్గానే తీసుకుంటారు, మీ రిలేషన్ని చాలా సీరియస్గానే తీసుకుంటారు. రొమాంటిక్ ఫీలింగ్స్ అనేవి మీ పర్సన్కి ఎక్కువగా ఉంటాయి మీ మీద. ఒకటి వాళ్ళు చెప్పిందే వినాలండి. ఇక్కడ రిలేషన్లో ఏంటి అంటే ఒకళ్ళు పులి, ఒకళ్ళు పిల్లి అనమాట. అంటే ఒకళ్ళు టైగరు, ఒకళ్ళు క్యాట్. క్యాట్ కంటే టైగర్ ఎప్పుడూ పెద్దదే కదా. సో క్యాట్ మీరైతే టైగర్ మీ పర్సన్ అనమాట. అంటే ఏంటి అంటే టైగర్ ముందు క్యాట్ ఎప్పుడు చిన్నదే, మీ పర్సన్ ముందు మీరు ఎప్పుడు చిన్నే. ఎందుకు అంటే మీ పర్సన్ డిసిషన్ అన్నీ మీ పర్సన్ చేతిలోనే ఉంటాయి తప్ప మీ చేతుల్లో ఉండవు. మీ పర్సన్ ఏం యాక్షన్ తీసుకోవాలన్నా వాళ్ళే, ఎప్పుడు కలవాలన్నా వాళ్ళే, ఎప్పుడు మీట్ అవ్వాలన్నా వాళ్ళే చెప్తారు, ఎప్పుడు కాల్ చేయాలో వాళ్ళే చెప్తారు, బ్లాక్ వాళ్ళే, అన్బ్లాక్ వాళ్ళే, మీరు చేయొచ్చు. కానీ బట్ ఎందుకంటే ఎక్కువగా ఓవరాల్గా చూసుకుంటే మీ పర్సన్ టీచర్, మీరు స్టూడెంట్, వాళ్ళు కింగ్, మీరు క్వీన్. అంటే వాళ్ళ ఏదన్నా వాళ్ళ తర్వాతేనమాట, మీరు వాళ్ళు ఫస్ట్ పొజిషన్లో ఉంటారు. అంటే వాళ్ళు చెప్పిందే మీరు వినాలి అనే ఉంటుంది అనమాట. ఎప్పుడు కూడా వాళ్ళని మీరు ఫాలో అవుతూ ఉంటారు, వాళ్ళు చెప్పేది మీరు వినాలి, లేకపోతే వాళ్ళు మీ మాట వినరు. వాళ్ళకి ఈగో యాటిట్యూడ్, నేను చెప్పిందే గెలవాలి అనేది ఉంటుందన్నమాట. అంటే ఒకటి చెప్పాలంటే వాళ్ళ రూట్లో మీరు వెళ్ళాల్సిందే కానీ మీ రూట్లో వాళ్ళు రావడం తక్కువ. ఇంకోటి చాలా పేషెన్స్గా చూస్తున్నారండి. వాళ్ళకి నమ్మకం ఉంది, కలుస్తామనే హోప్ ఉంది, హోప్ అనేది ఉంది. ఇక్కడ స్వేచ్ఛ లేదండి ఈ రిలేషన్లో. ఏంటంటే మీ పర్సన్కి స్వేచ్ఛ ఉండట్లేదు. అంటే మీ దగ్గరికి రావాలి అంటే వీళ్ళకి స్వేచ్ఛ లేదు, ఎవరో ఆపుతున్నారు వీళ్ళని. మేబీ వాళ్ళ లైఫ్లో ఉన్న వాళ్ళ మదరో, పేరెంట్సో, ఫ్యామిలీయో, థర్డ్ పార్టీయో, థర్డ్ పర్సనో, మూడో వ్యక్తిలో, మూడో విషయాల్లో వీళ్ళని హోల్డ్ చేస్తున్నారు. అంటే వీళ్ళకి మీ దగ్గరికి రావడానికి కొన్ని సిచ్యువేషన్స్ అడ్డుపడుతున్నాయి. వీళ్ళకి స్వేచ్ఛగా వెళ్ళిపోవాలనుంది, మీ దగ్గరికి రావాలనుంది, కానీ వీళ్ళకి ఏదో ఒకటి హోల్డ్ చేస్తూ ఉన్నాయి. బట్ వీళ్ళకి హోప్ ఉంది. వీళ్ళని పరిస్థితులు ఆపుతున్నాయండి, కట్టేస్తున్నాయి. కొన్ని భయాలు వీళ్ళ వెనక ఉన్నాయి. మీ దగ్గరకు వస్తే ఏమవుతుందో, స్టెప్ తీసుకుంటే ఏమవుతుందో, మీరు ఇలాగే చేస్తారేమోనన్న భయము, మళ్ళీ సిచ్యువేషన్స్ ఏమన్నా ప్రాబ్లం అవుతాయేమోనన్న భయము, ఇలాంటివి ఉన్నాయి అన్నమాట. వేరే వాళ్ళ బ్రెయిన్ వాష్ ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి ఈ పర్సన్ ఏంటంటే ఆలోచిస్తూ స్టక్లో ఉన్నారు, కానీ పేషెన్స్ ఉంది. మీ లైఫ్లోకి మళ్ళీ వచ్చే పేషెన్స్ ఉంది. అంటే పేషెన్స్గా ఆలోచిస్తున్నారు, మళ్ళీ వస్తామన్న కాన్ఫిడెంట్ ఉంది ఈ పర్సన్కి. ఈ పర్సన్ చాలా సీరియస్ లవ్ అండ్ సిన్సియర్గా ఉంటారు. లవ్ మాత్రం సిన్సియరే, కాకపోతే ఏదన్నా మిస్టేక్, ఏదన్నా ప్రాబ్లం వచ్చినప్పుడు పరిగెత్తే టైప్ అనమాట. కాకపోతే ఏంటి అంటే కాన్ఫిడెంట్ లెవెల్ అనేది బాగుంది. అప్పుడప్పుడు భయపడతారు, బ్యాక్ స్టెప్ వేస్తారు, కానీ ఎవ్రీ టైం వేస్తారు, ఎవ్రీ టైం భయపడి మిమ్మల్ని వదిలేస్తారని కాదు, అప్పుడప్పుడు అలా చేస్తారు. చెప్పాను కదా, వాళ్ళకి రావాలనిపిస్తే హీరో లాగా వస్తారు, వాళ్ళకి హీరో హీరోయిన్లా వస్తారు. కాకపోతే వాళ్ళకి అమ్మో ఇప్పుడు సెట్ కాదు అనుకుంటే మాత్రం అలా భయపడి దాక్కుంటారు అనమాట. ఇంకోటి రిలేషన్ని కంటిన్యూ చెయ్యాలి అని వాళ్ళు డిసైడ్ అయ్యారు. మీ పర్సన్ మీ రిలేషన్ని కంటిన్యూ చేస్తారు, వాళ్ళకి ప్రేమ ఉంది. సో మీ మధ్య ఏదైతే జరిగిందో ఈ టవర్ మూమెంట్ని వాళ్ళు మాయం చేయాలి అనుకుంటున్నారు. అంటే మీ మధ్య ఉన్న ఏదైతే ఈ అగాధం ఉందో ఇది పోతే బాగుండు, మళ్ళీ మేము కలిసిపోతే బాగుండు అనిపిస్తుంది. టవర్ కార్డ్కి క్లారిఫై. ఎస్, వాళ్ళ మనసులో కలవాలని ఉంది, కాకపోతే ఆ విషయాన్ని మీకు చెప్పట్లేదు అంతే. వాళ్ళకి మీతో కలవాలి, మళ్ళీ బాగుండాలని ఉంది. ఎందుకు చెప్పట్లేదు అంటే సిచ్యువేషన్ వల్ల వాళ్ళు చెప్పట్లేదు. చెప్పినా కానీ యూజ్ లేదు, మళ్ళీ నన్ను ఫోర్స్ చేస్తారు ఎలా అని వాళ్ళ మనసులో కలవాలని ఉంది, కానీ ఆ ఫీలింగ్స్ మాత్రం బయటికి చెప్పట్లేదు అనమాట.
కానీ వాళ్ళకి రిలేషన్ని వదులుకోవాలని లేదండి. మీ మధ్య ఉన్న అగాధం వెళ్ళిపోవాలి, మీరు కలవాలి, మళ్ళీ ఎప్పట్లాగా ఉండాలి. కాకపోతే అవి ఎమోషనల్గా కాకుండా ఏదో స్ట్రైట్గా చెప్తూ ఉంటారు అనమాట. నార్మల్గా చెప్తూ ఉంటారు, కలుద్దాంలే, మాట్లాడదాంలే, చూద్దాంలే అంటారు. కానీ వాళ్ళకి మీ మీద చాలా డీప్ కనెక్షన్ అనేది ఉంటుంది. కానీ వాళ్ళు అవి చూపించరండి. అవి చూపించడంలో అప్పుడప్పుడు చూపిస్తారు తప్ప ఎప్పుడు చూపించలేరు వీళ్ళు. వీళ్ళకి చాలా ఎమోషన్స్ ఉంటాయి. వీళ్ళకి మీ మీద ఎమోషనల్ లవ్ వస్తుంది. వీళ్ళకి వీళ్ళుగా ఒక్కోసారి కదులుతారనమాట. అంటే వీళ్ళకి ఏంటి అంటే వీళ్ళు ఒక్కోసారి ఎమోషన్స్ని చూపించలేరు, హైడ్ చేస్తూ ఉంటారు. వీళ్ళకి నచ్చినప్పుడు, సమయం అనుకూలంగా ఉన్నప్పుడు అప్పుడు ప్రేమ చూపిస్తారు. అంటే ఎప్పుడూ ఒకేలాగా ఉండరు అని అర్థం. ఒక్కోసారి ఏమో ఎమోషన్స్ని చూపించరు, హార్డ్గా మాట్లాడతారు, ఇలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారు. ఒక్కోసారి ఏమో ప్రేమని బాగా చూపిస్తారు, లవ్ you, miss యూలు, లేదా నువ్వంటే అంత ఇష్టం, నీకు అంత ఇంపార్టెంట్ ఉంది నా మనసులో, ఇంత ఇంపార్టెంట్ ఉంది, నువ్వు నాకు అవసరమే అన్నట్టుగా వాళ్ళ యాక్షన్ వాళ్ళ మాటల ద్వారా చూపిస్తారు. సో ఫైనల్గా ఈ పర్సన్కి మీరు ఇష్టమే, కాకపోతే చూపించే విషయంలో ఫెయిల్ అవుతూ ఉంటారు. ఇక్కడ ఏంటి అంటే కార్డ్స్ అన్ని ప్రకారం కూడా ఏంటో మీ పర్సన్ మీ దగ్గరికి వస్తున్నట్టుగా, ట్రావెల్ అవుతున్నట్టుగా అనిపిస్తుంది. సో ఇది చూసిన తర్వాత మీ పర్సన్ని మీరు మీట్ అవ్వడమో, కాల్లో మాట్లాడటమో జరుగుతుంది దగ్గరలో, నియర్ ఫ్యూచర్లో. ఎందుకంటే కార్డ్స్లో చాలాసార్లు ఏంటో మీ పర్సన్ ట్రావెల్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. సో కొంతమందికి స్లో ఉండొచ్చండి, కానీ డెఫినెట్లీ ఛాన్సెస్ ఉన్నాయి, హై ఛాన్సెస్ ఉన్నాయి. సో భారం అనిపిస్తుంది వీళ్ళకి, కానీ మీ మీద ప్రేమ అనేది వాళ్ళకి రిలేషన్ని వదులుకోకుండా చేస్తుంది. మీ పర్సన్కి ఏదైతే ప్రేమ ఉందో అది మీ గురించి చాలా ఆలోచిస్తున్నారండి. టోటల్గా చెప్పాలంటే మీ మీద ప్రేమ ఉంది కానీ పైకి చెప్పట్లేదు. మళ్ళీ మీరు ఎక్కడ దూరం అయిపోతారేమోనని భయం వేస్తుంది. మళ్ళీ మీ మీద ప్రేమ ఉంది కానీ అది పైకి చెప్పుకోలేకపోతున్నారు. మళ్ళీ ప్రాబ్లం అంటే సొసైటీల వల్ల, ఫ్యామిలీ వల్ల, సొసైటీ వల్ల, థర్డ్ పార్టీ వల్ల, మీ మధ్య జరిగిన గొడవల వల్ల, ఆల్రెడీ జరిగిన గొడవల వల్ల, అవుతున్న గొడవల వల్ల అవుతాయేమో, ఏమన్నా ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయేమో, గొడవలు అవుతాయేమో అనే భయం వల్ల. సో ఏదైనా ప్రాబ్లము ఆల్రెడీ అయి ఉండాలి లేదా అవుతుందేమోనన్న భయం ఉండాలి మీ పర్సన్కి. సో వాటి వల్ల ఏంటి అంటే ఈ పర్సన్ కొంచెం టైం తీసుకుంటున్నారు, భయపడుతున్నారు. కానీ ఫ్యూచర్లో ఇదే భయం కంటిన్యూ అవ్వదు, వీళ్ళు యాక్షన్ తీసుకుంటారు. సో వీళ్ళ నుంచి మీకు అన్బ్లాక్ చేయడం, అన్బ్లాక్లు పెట్టుంటే అన్బ్లాక్ చేయడం, లేదా మీరైనా అన్బ్లాక్ చేయడం మీరు చేస్తుంటే టోటల్గా ఏంటి అంటే అన్బ్లాక్లు, కాల్స్, మెసేజ్, మీటింగు అనేది అవే ఛాన్సెస్ చాలా స్ట్రాంగ్గా ఉంది. మళ్ళీ మీ పర్సన్ మీతో ప్రేమగా, ఎమోషనల్గా ఉంటారు. మిమ్మల్ని వదులుకోవాలని కార్డులు ఎక్కడా చూపించట్లేదు. మీ మీద ప్రేమ ఉంది, మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, వాళ్ళు వస్తారు, మళ్ళీ మీ రిలేషన్ కంటిన్యూ అవుతుంది. కాకపోతే వాళ్ళు ప్రేమ అనేది చూయించకుండా జాగ్రత్త పడుతున్నారు, అలా మనసులో పెట్టుకున్నారు. కానీ వాళ్ళకి ప్రేమ అనేది ఉంది, ఆ ప్రేమను కూడా చూయిస్తారు. అది ఎప్పుడు అంటే సమయం అనుకూలంగా ఉన్నప్పుడు ఆ ప్రేమను చూపిస్తారు. ఓకేనా? So positive reading.
సో ఇది general reading and positive person reading కావాలన్నా తీసుకోవచ్చు. సో చూద్దామంటే మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి. మీ పర్సన్ అయితే చాలా పాజిటివ్గా ఉన్నారు. సో మీరు ఎలా ఉన్నారు అనేది, మీ ఎనర్జీస్ ఏంటో చూద్దాం. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క current feelings and next action ఏంటి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. మీ పర్సన్ అయితే బాగానే ఉన్నారు, అంటే డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నా కానీ మిమ్మల్ని మాత్రం వదిలేయలేదు. వాళ్ళ మనసులో మీరు అలాగే ఉన్నారు. మీకు భయాలు ఉన్నాయండి, మళ్ళీ మేము కలుస్తామో లేదో అన్న భయం ఉంది, డౌట్ ఉంది. ఇంకేముంది, రిలేషన్ అయిపోయిందేమో అన్న డౌట్లు వేస్తుంది, భయం వేస్తుంది, డౌట్లు ఉన్నాయి, స్టక్ అయిపోయారు. మీరు కూడా ఆగిపోయారు. మీరన్నా బ్లాక్ చేయాలి, వాళ్ళన్నా బ్లాక్ చేయాలి. నో కాంటాక్ట్లో ఉండొచ్చు. బ్లాకులు లేకపోయినా సరిగా మాట్లాడుకోవట్లేదు. కంప్లీట్గా నో కాంటాక్ట్ సపరేషన్ కూడా ఉండి ఉండాలి. దూరం దూరంగా ఉండి ఉండాలి. వైఫ్ అండ్ హస్బెండ్ అయినా దూరం దూరంగా ఉన్నారు. కొంతమంది దగ్గరగా ఉన్నా సరిగా అటాచ్మెంట్ లేదు. సో టోటల్గా చెప్పాలంటే దగ్గరున్న వేస్టే, దూరం ఉన్న దూరమే. అంటే దగ్గరున్న దూరమే, దూరం కూడా ఛాన్స్ ఉన్నాయి. కాబట్టి ఏంటంటే టోటల్గా రిలేషన్లో ఇప్పుడు కొంచెం బ్యాలెన్స్ కావాలి. కొంచెం మీరు సాడ్ సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి ఏంటంటే మీరు మళ్ళీ కలవాలి, కలుస్తామో లేదన్న భయం వేస్తుంది. సో don't worry, కలుస్తారు, భయపడద్దు. ఇక్కడ రిలేషన్స్ చాలామందికి 10-15 ఇయర్స్ అంటే చాలా ఇయర్స్, 10, 8, 7, 6, 10, 15 సంవత్సరాలు అంతకంటే పైన, కొంతమందికి రీసెంట్ 1-2 ఇయర్స్ కొన్ని మంత్స్ రిలేషన్, కొంతమందికి చాలా ఇయర్స్ ఉన్న రిలేషన్ కూడా కనిపిస్తుంది. మీ పర్సన్ మీకు ఫ్రెండ్గా ఉండి లవర్స్గా మారారు. ఎప్పుడో మీకు తెలిసిన వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వచ్చారు. ఎప్పటి నుంచో మీకు తెలిసిన వాళ్ళు, మీ ఫ్రెండ్స్ సర్కిల్, ఈ విధంగా అనమాట. సో ఇక్కడ ఏంటి అంటే మీ పర్సన్ని మర్చిపోలేకపోతున్నారండి. వాళ్ళ గుర్తులు మీకు బాగా గుర్తొస్తున్నాయి, మర్చిపోలేకపోతున్నారు. కానీ ప్రాబ్లమ్స్ అవుతాయి ఏమో, ఆల్రెడీ ఉన్న ప్రాబ్లమ్స్ వల్ల మీరు చాలా డిస్టర్బ్ అయిపోయారు. చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అంటే మీ రిలేషన్లో గొడవలు అవ్వడం, అర్థం చేసుకోలేకపోతున్నారు, మిస్అండర్స్టాండింగ్స్ వస్తున్నాయి. చాలామంది ఇన్వాల్వ్మెంట్ ఉంది మీ రిలేషన్లో, వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ వల్ల కూడా ఏంటంటే గొడవలు ఎక్కువగా అవుతున్నాయి అన్నమాట. అర్థం చేసుకోలేకపోతున్నారు, గొడవలు ఎక్కువగా ఉన్నాయి. కానీ ప్రేమ అయితే ఉంది ఇద్దరికి, చాలా చాలా ప్రేమ ఉందండి. హానెస్ట్గా జెన్యున్ లవ్ మీది, మీ పర్సన్ మీద మీకు జెన్యున్ లవ్ అండ్ మీ పర్సన్కి కూడా జెన్యున్ లవ్వే ఉంది. టోటల్గా చూసుకుంటే లవ్ అనేది మీది చాలా చాలా జెన్యున్, అంటే మీ పర్సన్కి కూడా జెన్యున్ లవ్వే. సో don't worry. కాకపోతే సిచ్యువేషన్స్ వల్ల ఏంటంటే మీ పర్సన్ మీకు ఒక్కోసారి చీటర్ లాగా కనిపిస్తారు. వీళ్ళు నన్ను మోసం చేస్తున్నారేమో అనిపిస్తున్నారు. ఎందుకు అనిపిస్తున్నారు అంటే వీళ్ళు మిమ్మల్ని ఇగ్నోర్ చేసే పనిలో ఉంటారు. కొంతమంది మీరే ఇగ్నోర్ చేస్తున్నారండి సిచ్యువేషన్స్ వల్ల, మీ ఫ్యామిలీ ఇబ్బందుల వల్ల, వాటి వల్ల కొంతమంది వాళ్ళు ఇగ్నోర్ చేస్తున్నారు. టోటల్గా చెప్పాలంటే ఇగ్నోరింగ్ అనేది కనిపిస్తుంది. కాల్ చేసినా కట్ చేయడం, బ్లాకులు చేయడం, మాట్లాడితే దూరంగా వెళ్ళిపోవడం, సరిగా మాట్లాడకపోవడం, కొంతమందికి ఇలా కూడా అవుతుంది. వేరే వేరే నెంబర్ చేసిన బ్లాక్ చేయడం, అవాయిడ్ చేయడం. అందుకే ఒక్కోసారి అనిపిస్తుంది ఈ పర్సన్ చీట్ చేస్తున్నారేమో, మోసం చేస్తారేమో అని భయం వేస్తూ ఉంటుంది మీకు ఈ పర్సన్ నమ్మాలంటే. కానీ ఈ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టము. ఈ పర్సన్ మీద కొంచెం మీకు నెగిటివ్ థాట్స్ వస్తూ ఉంటాయి అన్నమాట ఈ పర్సన్ బిహేవియర్ వల్ల. ఇక్కడ ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కానీ, రిలేటివ్స్ కానీ, ఆల్రెడీ మ్యారీడ్ వాళ్ళు కానీ, మ్యారేజ్ కమిట్మెంట్ చూస్తున్న వాళ్ళు కానీ, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు కానీ ఉన్నారు. సో ఫ్యూచర్ మీద కొంచెం ఇంట్రెస్ట్ అనేది మీ పర్సన్తో మళ్ళీ బాగుండాలి, కలవాలి అనే ఇంట్రెస్ట్ ఉంది. ఫీలింగ్స్లో అండి ఇది అవుతుందా లేదా, ఏమవుతుందో ఏమో అని భయము, డైలమాలో ఉన్నారు. ఏం డిసిషన్ తీసుకోవాలో అర్థం కావట్లేదు. ఇక్కడ కొంతమంది ఫ్యామిలీకి దూరంగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. వేరే కంట్రీకి వెళ్ళాలనుకున్న వాళ్ళు, వేరే కంట్రీలో ఉన్న వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు. మీరు కానీ మీ పర్సన్ కానీ అదర్ కంట్రీలో ఉన్న వాళ్ళు, వేరే రాష్ట్రము, అదర్ కంట్రీలో కూడా ఉన్న వాళ్ళు అయి ఉండొచ్చు. అది కొంతమందికి. సో టోటల్గా మీ టైం మారాలని కోరుకుంటున్నారు. ఇక్కడ మీ పర్సన్ మీరు కానీ లేడీ కంట్రోల్లో ఉండి ఉండొచ్చు. ఒక ఫీమేల్ మీ పర్సన్ని కంట్రోల్ చేస్తూ ఉండి ఉండొచ్చు. వాళ్ళ కంట్రోల్లో ఉండి మీ పర్సన్ మీకు దూరమైనట్టుగా మీ మధ్య మిస్అండర్స్టాండింగ్లో వచ్చి ఉండొచ్చు. మీరు కూడా మీ రిలేషన్లో మీరు కూడా హద్దులు పెట్టుండొచ్చు. ఇలా ఉంటేనే రిలేషన్లో ఉండు, లేకపోతే లేదు అని మీరు కూడా మీ పర్సన్తో కొంచెం రూడ్గా మాట్లాడుండొచ్చు. ఎందుకంటే మీరు కోరుకున్నప్పుడు మీ పర్సన్ మీతో సరిగ్గా లేకపోతే, మీరు చెప్పినట్టు వినకపోతే మీకు బాధ అనిపిస్తుంది. అంటే మీరు ఒకటి చెప్పినప్పుడు మీ పర్సన్ వినకుండా మిమ్మల్ని బాధ పెట్టినప్పుడు అప్పుడు మీరు రూడ్గా మాట్లాడతారు. మీ పేషెన్స్ లెవెల్ కోల్పోయినప్పుడు అప్పుడు కొంచెం రూడ్గా మాట్లాడతారు అనమాట. కానీ టోటల్గా మీకు ఈ రిలేషన్ కావాలండి. ఈ రిలేషన్ కోసం ఫైట్ చేసైనా రిలేషన్ నిలబెట్టుకోవాలనుకుంటారు. ఇక్కడ మూడో వ్యక్తులు మూడో విషయాల వల్ల గొడవలు జరుగుతున్నాయి, మూడో వ్యక్తుల ఇన్వాల్వ్మెంట్ వల్ల. సో అందుకే రిజెక్షన్ అనేది వస్తుంది. మీ పర్సన్ మీరు వద్దని కూడా, మీ పర్సన్ మిమ్మల్ని వద్దని కూడా మీ విధంగా కనిపిస్తుంది. మనీకి సంబంధించి కూడా ఒకరికొకరు హెల్పింగ్లు కూడా చేసుకొని ఉండొచ్చు. ఈ రిలేషన్ మాత్రం కావాలి అని అనిపిస్తుంది. కానీ పైకి మీరు కూడా ఏంటంటే ఇంక చేసేదేం లేక సైలెంట్గా అలా ఉన్నారనమాట. ప్రాక్టికల్గా ఏం జరుగుతుందో అది జరుగుతుంది. కానీ పాజిటివే జరగాలండి. కానీ మీరు ఇప్పుడు సైలెంట్గా ఉండొచ్చు, కానీ పాజిటివే జరగాలి. నెగిటివ్ జరగడానికి మీకు ఇష్టపడరు. ఎందుకంటే మీకు రిలేషన్ కావాలి. ఏదేమైనా సరే పాజిటివ్గానే నా రిలేషన్ నిలబడాలి. మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి. అన్మ్యారీడ్ వాళ్ళైతే మ్యారేజ్ అవ్వాలి. మ్యారీడ్ వాళ్ళైతే మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మీ లైఫ్లోకి తిరిగి రావాలి. అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న రీయూనియన్ అవ్వాలి, మళ్ళీ కలవాలి, మేమిద్దరం హ్యాపీగా ఉండాలనేదే మీ కోరిక. సో టోటల్గా చూసుకుంటే రిలేషన్లో బ్యాలెన్స్ రావాలి. మీ పర్సన్ మీతో ప్రేమగా ఉండాలనేదే కోరిక. ఎందుకంటే ఈ పర్సన్ మీద మీరు చాలా అటాచ్మెంట్ అనేది పెంచుకున్నారు, చాలా దగ్గర అయిపోయారు. కాబట్టి ఈ రిలేషన్ని వదులుకోవడానికి మాత్రం మీకు ఇష్టం లేదు. ఈక్వల్ గివ్ అండ్ టేక్ కోసమే చూస్తున్నారు. అండ్ మీ పర్సన్ కూడా మిమ్మల్ని వదలరు, కానీ పైకి చెప్పట్లేదు, కానీ వాళ్ళకి మీరంటే చాలా ఇష్టం. సో చూద్దామండి రీయూనియన్ ఫ్యూచర్ ఎలా ఉంటుంది, మీకు ఇచ్చే యూనివర్స్ మీకు ఇచ్చే బ్లెస్సింగ్స్ ఏంటి అని. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్ మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే బ్లెస్సింగ్స్.
ఫీలింగ్స్ని హైడ్ చేస్తున్నారు. మీ లైఫ్లో బ్యాడ్ సైకిల్ ఎండ్ అవుతుంది. సో మీకు ఇంకా హోప్ ఉంది, మీ లైఫ్లో హ్యాపీనెస్ రాబోతుంది, మీ రిలేషన్ కంటిన్యూ అవుతుంది. మనీ పరంగా, రిలేషన్ పరంగా హ్యాపీనెస్ అనేది రాబోతుంది. మీ పర్సన్ కొంచెం సైలెంట్గా ఉంటారు, మీరు భయపడకాకండి, మళ్ళీ వాళ్ళు మాట్లాడతారు. మీరు ఏదైతే జరగాలని అనుకుంటున్నారో అది జరుగుతుంది, న్యూ బిగినింగ్ అవుతుంది. మీ కెరీర్లో జాబ్ పరంగా జాబ్ వస్తుంది, మనీ పరంగా మనీ ఎర్న్ చేస్తారు, రిలేషన్ పరంగా మీ పర్సన్ తిరిగి మీ లైఫ్లోకి వస్తారు, మీ పర్సన్తో మళ్ళీ మీరు హ్యాపీగా ఉండే డేస్ తిరిగి వస్తాయి. సో టోటల్గా బ్లెస్సింగ్స్ ఉన్నాయి. సో పేషెన్స్తో ఉండండి. అండ్ ఇంకోటి, ప్రేమతో ఫీలింగ్స్ అన్నీ మీ పర్సన్ వచ్చినప్పుడు ఎక్స్ప్రెస్ చేయడానికి ట్రై చేయండి. మనుషులు ఏం దాచుకోకుండా, కోపాలొద్దు, గొడవలొద్దు, పేషెన్స్గా ఉండండి, ప్రేమతో మాట్లాడండి. సో ఇప్పుడు ఇంకా చాలామందికి ఆగస్ట్ ఎండింగ్ కానీ సెప్టెంబర్ ఎండింగ్లో కానీ రీయూనియన్, మళ్ళీ మీ రిలేషన్ బాగుండే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి, కామెంట్లో 444 అని పెట్టండి. సో మీకు కూడా ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. అప్పుడు ఏంజల్స్ బ్లెస్సింగ్ మీ మీద ఉన్నాయి. ఏంజల్స్ మీకు మీ లైఫ్లో అన్ని మంచి రోజులు వస్తాయి, మీ రిలేషన్ కానీ మీ లైఫ్ కానీ బాగుంటుంది అని ఏంజల్స్ మీకు సపోర్ట్ చేస్తున్నారని గుర్తుంచుకోండి. ఓకేనా? సో వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియో చాలా మోటివేషనల్గా ఉంటాయి. అండ్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, ప్లీజ్. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.